మన కడప పరిస్థితి చూడండి, ఏ రకంగా మరి ఇప్పుడుండే మన శాసనసభ్యురాలు గారు ఏ రకంగా వ్యవహరిస్తున్నారో మీరందరికీ తెలుసు. మరి ఈరోజు మా ఎమ్మెల్యే గారికి ఒక బిరుదు ఉంది. ఏంది ఆ బిరుదు? కుర్చీ ఎమ్మెల్యే అంటున్నారు. ఏంటి? కుర్చీ ఎమ్మెల్యే అంటున్నారు. ఆమె ఎక్కడికి వెళ్ళినా కూడా కుర్చీ వేయాల్సిందే. ఎంత పెద్ద అధికారి అయినా కూడా కుర్చీ వేయాల్సిందే. ఆయన లేచి అయినా ఆమెకు కుర్చీ వేయాల్సిందే అంట. ఈరోజు కార్పొరేషన్ పరిస్థితి కూడా అంతే. కార్పొరేషన్ చట్టంలో ఎక్కడ లేదు ఎమ్మెల్యే గారికి అక్కడ కుర్చీ పైన వేయాలని. మరి దాని ప్రకారంగా మనం వ్యవహరిస్తే మరి కుర్చీ వేయలేదని చెప్పి మరి ఏ రకంగా మన నాయకుల మీద ఏ రకంగా చర్యలు చేపట్టారో మీరందరూ కూడా ఆలోచి మీరందరూ కూడా చూశారు. మరి అదే విధంగా మరి ఈ రోజు ఈ పరిస్థితి కడప నగర పరిస్థితి ఏ విధంగా ఉందంటే మట్టి అమ్ముకుంటున్నారు, ఇసుక అమ్ముతూ అమ్ముకుంటున్నారు. మరి ఏదైతే మన సంబంధించిన డాక్టర్లను వదలడం లేదు, మన మెడికల్ షాపులను వదలడం లేదు. మరి ఎవరైనా లేఅవుట్లు వేసినా కూడా కప్పం కడితేనే వాళ్ళు లేఅవుట్ వేసుకునే పరిస్థితి ఉంది. ఎవరైనా ఈ చిన్నపాటి ఇల్లు కట్టుకోవాలంటే కూడా వాళ్లకు ముడపం ముడుపు ముడుపులు చెల్లిస్తేనే వాళ్ళు కట్టుకునే పరిస్థితి ఉంది. ఆఖరికి ఏ పరిస్థితి ఉందంటే తోపుడు బండ్లు వాళ్ళు కూడా నెల నెల మామూలు ఇస్తేనే వాళ్ళు వ్యాపారం చేసుకునే పరిస్థితి ఈ రోజు కడప నగరంలో ఉంది. మరి ఇంత దుర్మార్గంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు వ్యవహరిస్తున్నారు, డివిజన్ ఇన్ఛార్జ్లు అదే విధంగా వ్యవహరిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. గతంలో ఎప్పుడైనా మన ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో ఈ విధంగా ఉండిందా? మరి ఇప్పటికే మూడు పర్యాయాలు మీ డివిజన్ కార్పొరేటర్ గా పాకా సురేష్ పనిచేశాడు. ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది చేసిన కార్యక్రమాలు జరిగాయా? యాభై డివిజన్లలో కూడా మా కార్పొరేటర్లు ఎక్కడ కూడా ఎవరిని ప్రజలు కానీ మరి అక్కడ ఉండే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు, కార్పొరేటర్ల మీద కేసులు, ఎస్సీ ఎస్సీ అల్ట్రాసిటీ కేసులు పెడుతున్నారు. మరి ఎవరన్నా వాళ్ళకి సంబంధం లేని వ్యక్తులు ఎవరన్నా వాళ్ళ వీధిలో మరి ఏదైనా చిన్నపాటి గొడవ జరిగినా కూడా మరి ఆ కార్పొరేటర్ మీద కేసులు పెట్టే పరిస్థితి ఉంది. ఒక భయానక వాతావరణం కడపలో క్రియేట్ చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టడానికి కూడా ముందుకు రాకోకూడదు ఎవరు కూడా. సోషల్ మీడియాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, మరి సోషల్ మీడియా యాక్టివిస్ట్ వాళ్ళందరినీ కూడా వాళ్ళకందరి మీద కూడా కేసులు పెట్టిన పరిస్థితి మనం చూశాం. మరి వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా మరి ఈరోజు చూస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క చిన్న చిన్న పిలుపిస్తే ఈరోజు వేలాది మంది తరలి వస్తున్నారు. మరి ఈరోజు చూడండి, ఒక చిన్న ఒక నలభై ఏడవ డివిజన్ సంబంధించిన ఒక చిన్న రచ్చబండ కార్యక్రమం పెడితే మరి మీరు ఇంతమంది వచ్చారు. ఇదే తెలుగుదేశం పార్టీ, నేనైతే నేను భావిస్తున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీటింగ్ నియోజకవర్గ స్థాయి మీటింగ్ వచ్చినా కూడా ఇంతమంది వచ్చే పరిస్థితి లేదు.
నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టినా కూడా ఇంతమంది వచ్చే అవకాశం లేదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఒక్క డివిజన్, యాభై డివిజన్లలో ఒక్క డివిజన్ లో ఈ రోజు ఒక రచ్చబండ కార్యక్రమం పెడితే ఒక నియోజకవర్గం కన్నా ఎక్కువ మంది వచ్చారు మీరు ఈరోజు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే.